హరే కృష్ణ. ఇప్పటి వరకు మనం కృష్ణ గోవర్ధన్ పర్వతాన్ని ఎలా లిఫ్ట్ చేశారో విశాఖ డైరీ స్కూల్ పెర్ఫార్మెన్స్ చేశారు. సో ఇప్పుడు next school Sri Chanakya education school perform Srikrishna and Lord రామపై రెండు స్క్రిప్ట్స్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. Please come on dais.
కుచేలుడు శ్రీకృష్ణుడి భక్తుడు మరియు మిత్రుడు కూడా. అతడు ఒక బ్రాహ్మణ స్త్రీని వివాహం ఆడాడు. ఆ దంపతులకి చాలా మంది పిల్లలు కూడా కలిగారు.
అమ్మా, ఆకలేస్తుంది. దయచేసి ఇంకొంచెం పెట్టండి. ఇది కూడా తీసుకో. మీ నాన్నగారికి చెప్పి నీకోసం ఇంకాస్త భోజనం తెమ్మని చెప్తాను.
కుచేలుడి భార్య తన పిల్లలకి నచ్చ చెప్పి అందరినీ నిద్రపుచ్చి తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. తన భర్త ప్రతిరోజు గుడిలో చేసే పూజలు పూర్తి చేసి ఇంటికి ప్రయాణం అయ్యాడు.
స్వామి, తమరు ద్వారకామయుడు స్నేహితులే కదా. శ్రీకృష్ణుడు అన్ని వసతులు కలిగిన రుక్మిణీదేవినే కదా వివాహమాడాడు. మనం ఆకలికి ఎలానో అలా అలవాటు పడిపోయాం. కానీ మన పిల్లలకైనా మనం పెట్టాలి కదా స్వామి.
అందుకు నేను ఏం చేయగలను? నాకు వీలైనంత వరకు శ్రమిస్తూనే ఉన్నాను. అయినప్పటికీ నేను ఎవరిని ఆశించను.
మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మన కోసం కాకపోయినా మన పిల్లల కోసమైనా మీరు శ్రీకృష్ణుడిని కలవాల్సిందే.
కానీ ఎట్లా అడగలను?
మీ మిత్రుణ్ణి భోజనం లేక సిరి సంపదలు అడగక్కర్లేదు. మన పిల్లలు బ్రతకడం కోసం ఆయన ఆశీర్వాదాలు అడిగితే చాలు.
ఈ మాటలు నాకు అర్థమైంది, కానీ ఆయన ద్వారకాకే మహారాజు. ఆయన దర్శించుటకు అనుమతినిచ్చుతారా? ఒకవేళ దర్శనం నా మిత్రుడికి ఏమవగలను?
మీ మిత్రునికి అటుకులంటే ఇష్టమని చెప్తూ ఉండేవారు కదా, అటుకులు తీసుకొస్తా, కాస్త ఆగండి.
కుచేలుడు భార్య తన పొరుగున ఉన్న ఇంటికి వెళ్ళి ఒక గుప్పెడు అటుకులు అరుగున తీసుకొని వచ్చింది. ఒక పాత వస్త్రంలో మూట కట్టి ఆ మూటను తన భర్త చేతికి అందించింది.
స్వామి, ఈ అటుకులు ఎక్కువ ధర ఉన్నవి కాదు, కానీ ఆ శ్రీకృష్ణుడు ఇష్టంగా తినేది. అందుచేత మీరు సంకోచించకుండా ఆ శ్రీకృష్ణుడిని కలవమని వేడుకుంటున్నా.
తనకి తన బాల్యమిత్రుడు శ్రీకృష్ణుడి మధ్య ఉన్న స్నేహ బంధాన్ని, మధుర సంగతులను మననం చేసుకుంటూ ద్వారకాకి ప్రయాణం సాగించాడు కుచేలుడు. అటుకులు ఒక పాత వస్త్రంలో మూట కట్టి ఆ మూటను ఒక కర్రకి కట్టి ఆ కర్రతో పాటు కుచేలుడు ద్వారకాకి చేరుకున్నాడు. శ్రీకృష్ణుడి అంతఃపురానికి చేరుకున్న కుచేలుడిని ద్వారపాలకులు అడ్డుకున్నారు.
ఆగు, మీరు వచ్చిన కారణం ఏంటి?
అయ్యా, నేను మిత్రుడు కృష్ణుడు దర్శనానికై వచ్చింది. దయచేసి మీరు ఆయన చెంతకు వెళ్ళి మీ మిత్రుడు కుచేలుడు వచ్చాడని విన్నవించండి.
మేము నీకు మూర్ఖులా కనిపిస్తున్నామా? ఇంత దారుణంగా బట్టలు ధరించి వచ్చా. మా పెట్టుకున్న పేరేంటి పిలుచుతారు, ఎక్కడి నుంచి వచ్చింది? మర్యాదగా వెళ్ళిపో, లేదంటే చెరసాలలో బంధిస్తా.
అయ్యా, దయచేసి లోపలికి అనుమతించండి. మా మిత్రుడు దర్శనార్థం బహు దూరం నుంచి వచ్చింది. లోపలికి వెళ్ళలేమండి.
మీలాంటి వాళ్ళంతా మా దేవుడికి మిత్రులుగా ఎలా ఉండగలరు?
అయ్యా, మీరు నన్ను లోపలికి అనుమతించకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడ ఎదురు చూస్తున్నానని ఆయనతో చెప్పండి. పై అంతస్తులో నిలబడి ఉన్న శ్రీకృష్ణ భగవానుడు తన బాల్యమిత్రుడిని గుర్తుపట్టి తన కోసం కిందకి దిగివచ్చాడు.
ఆగండి భటులారా, ఆగండి. అతడు నా మిత్రుడే, అతన్ని లోపలికి వదలండి. ప్రియ మిత్రమా, నీవు ఇచ్చటికి రావడం నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పమంటావా?
అలా పలికిన శ్రీకృష్ణుడు కుచేలుని ఉన్నత ఆసనంపై కూర్చుని పెట్టాడు. అటు పిమ్మట కుచేలుడికి పాదాలకు శ్రీకృష్ణుడు పూలతో అభిషేకం చేశాడు. శ్రీకృష్ణుడి చర్యకి అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. కుచేలుడు కూడా ఆశ్చర్యంతో నోట మాట రాలేదు.
మిత్రమా, నువ్వు చాలా తెలివైనవాడు. లోకంలో కష్ట సుఖాల గురించి బాగా తెలిసిన వాడు. నీకు ధనం పట్ల ఏమాత్రం ఆసక్తి లేదు అనే సంగతి నాకు బాగా తెలుసు కదా మిత్రమా.
నా ప్రియమైన కృష్ణ, నేను ఎటుల నీకు సహాయం అడగగలను?
మిత్రమా, ప్రియ మిత్రమా, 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 నేను మానవుడిగా ఉన్నప్పుడు నేను చేసిన అల్లరి పనులు నేను ఎప్పటికీ మర్చిపోను. అవి నా మనసులోనే ఉన్నవి. ఏదేమైనా మన గురువు గారి ఆశీర్వాదంతో నేను ఎప్పటికీ సంతోషంగానే ఉన్నావు అనుకుంటున్నాను.
ప్రియ మిత్రమా, నేను ఇప్పుడు పేదవాడిగా ఉన్నానని చెప్పినచో మన గురువు గారి ఆశీర్వాదం అబద్ధం కదా. ఏదేమైనా నేను ఇది కావాలని అడగను. నీ ఆశీర్వాదం ఉన్నదే చాలు.
ప్రియ మిత్రమా, నా కోసం ఏం తీసుకుని వచ్చావు? ఖచ్చితంగా నీ భార్య నా కోసం ఏదో పంపించే ఉంటుంది.
నేను ఎటులా ఈ పాత వస్త్రంలో ఉన్న అటుకులు ఇవ్వగలను? కుచేలుడు పాత వస్త్రంలో ఉన్న అటుకులు ఇవ్వడానికి సందేశించాడు.
ఏముంది అందులో? ఓ, నాకెంతో ఇష్టమైన అటుకులు తెచ్చావా? ఓహో, అద్భుతం.
అలా పలికిన శ్రీకృష్ణుడు అందులో పిడికెడు అటుకులు తీసుకొని నోట్లో వేసుకున్నాడు. రెండోసారి తినడానికి ప్రయత్నిస్తూ ఉండగా రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి చెయ్యి పట్టుకొని అడ్డుకున్నది.
నా ప్రియమైన దేవ, గుప్పెడు అటుకులు తిన్నందుకే ఈ కుచేలుడి జీవితం ఈ వంశం మాత్రమే కాకుండా ఎన్నో వంశాలకు సరిపడే వరం ప్రసాదించారే.
శ్రీకృష్ణుడు ఉత్సాహంతో తన చిన్ననాటి మధురమైన క్షణాలను గురించి కుచేలుడితో మాట్లాడుతున్నాడు. కుచేలుడు కృష్ణుడిని ఏమీ అడగలేకపోతున్నాడు. కుచేలుడికి శ్రీకృష్ణుడు, రుక్మిణీదేవి విడాకులు పలికారు.
సరే మిత్రమా, జాగ్రత్తగా వెళ్ళిరా.
మనసులో శ్రీకృష్ణుడిని తలుచుకున్న కుచేలుడికి తను నడిచి వచ్చిన అలసట తనకి తెలియలేదు. తన ఇంటికి సమీపించిన కుచేలుడికి తన అక్కడ గుడిసెలు కాకుండా భవనం ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు.
మనస్సులో శ్రీకృష్ణుడు తలుచుకున్న కుచేలుడికి నడిచి వచ్చిన అలసట తనకి తెలియలేదు. తన ఇంటికి బదులుగా, తన గుడిసెకి బదులుగా భవనం ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. కొత్త బట్టలతో భార్య పిల్లలు మురిసిపోయారు. సంతోషంతో కుచేలుడిని స్వాగతించారు. ఇంతటి మార్పుకి కారణం శ్రీకృష్ణుడు తనపై చూపించిన ప్రేమే కారణంగా గ్రహించాడు కుచేలుడు. శ్రీకృష్ణుడి మీద భక్తి ఇంకాస్త అధికమైనది.
నా హృదయం గొప్ప కానుక. నా భక్తులను నేను ఎప్పుడూ సంరక్షిస్తూ ఉంటాను. నిజమైన స్నేహం త్యాగభావంతో నిండినది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీ కృష్ణ.